అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రిస్మస్ దినమున మనందరికీ కూడా తెలుసు, ప్రభు యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ లోకానికి లోక రక్షకుడిగా ఉదయించాడు. ఆ దినమున మరి ప్రపంచమంతా కూడా క్రిస్మస్ కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకోవడం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ క్రీస్తు ప్రపంచాన్ని అందరికీ రక్షించడానికి లోక రక్షకుడిగా, నిత్య రాజ్యానికి వారసుడిగా పరలోకానికి తీసుకెళ్ళడానికి వచ్చాడు. ఈ క్రిస్మస్ ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ మొదటి నుంచి నెలాఖరు వరకు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే మత భేదము గాని, ప్రాంత భేదము గాని, ఆ మరి ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా ఈ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు. కాబట్టి ఈ రోజు క్రిస్టియన్ వర్షిప్ సెంటర్ శ్రీకాకుళం తరపున మనందరికీ కూడా ప్రత్యేకమైన శుభాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Praise the Lord. Christmas అనే పర్వదినము ప్రపంచ దేశాలన్నీ జరుపుకునేటువంటి అద్భుతమైనటువంటి పండుగ. ఈ పండుగని ఏదో ఒక దేశస్తులు, ప్రాంతస్తులు జరుపుకునేది కాదు. యేసు క్రీస్తు అనేటువంటి ఆయన పరలోకమును విడిచి భూమి మీదకి నరావతారుడిగా, శరీరధారిగా మనుష్యులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు. ఇది క్రిస్మస్ యొక్క ప్రధానమైన ఉద్దేశము. ఆయన లోకంలోనికి రావడము, జన్మించడం అని అంటే లోకంలో ఉన్న మనుష్యులు పాపముతో శాపముతో జీవిస్తున్నటువంటి సమయంలో, లోకం అనేది ఆధ్యాత్మికమైన అంధకారముతో నింపబడినటువంటి పరిస్థితుల్లో ఈ అంధకారాన్ని, చీకటిని తీసివేయడానికి, మనుష్యుని వెలిగించడానికి యేసుక్రీస్తు వారు నరావతారుడుగా లోకానికి వెలుగుగా ఈ లోకానికి వచ్చినారు. ఈ పండుగ, ఈ అద్భుతమైనటువంటి పర్వదినము, ఈ క్రిస్మస్ శుభపరమైనటువంటి పరిస్థితులు కేవలము పెద్ద వయసులో ఉన్న వాళ్ళు మాత్రమే జరుపుకునేది కాదు, చిన్నారుల మొదలు పెద్ద వరకు అందరూ కూడా జరుపుకునేటువంటి అద్భుతమైనటువంటి పండుగ. దీని ద్వారా శాంతి, నెమ్మది, సమాధానము దేవుడు లోకానికి ప్రసాదించినాడు. ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ కూడా వారి బ్రతుకులో నెమ్మదిని, శాంతిని అనుభవించగలరు. ఆయన జన్మ యొక్క ఉద్దేశము, ఆయన పుట్టుకలోనే యేసుక్రీస్తు యొక్క జీవిత ఛాయలో ప్రత్యేకంగా దేవుని యొక్క ప్రణాళిక కనిపిస్తుంది. ఏంటంటే మనుష్యులందరినీ రక్షించడానికి, వారి పాప శాపం నుండి వారు విమోచించడానికైనా యజ్ఞ పశువుగా ప్రత్యేకంగా వధకు తేబడి గొర్రె పిల్లగా ఆయన బలి అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే జన్మించిన యేసుక్రీస్తు వారు ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత ఆయన ప్రత్యేకంగా కలువరి శిలువలో మనుషులందరి కొరకు ప్రాణత్యాగం చేసి అందరిని విమోచించి ఆయన రక్షించినారు. అందుకే క్రైస్తవులందరూ ఈ పండుగను అద్భుతంగా జరుపుకుంటారు, సంతోషకరంగా ఉంటారు. ఎందుకంటే రక్షకుడైన యేసుక్రీస్తు నా కొరకు మా కొరకు పుట్టి ఉన్నారు. ఈయన దావీదు పట్టణమందు రక్షకుడిగా బెత్లెహేంపురంలో జన్మించినాడు. మా బ్రతుకులు కూడా కలిగి ఉంటే సమాధానం ఉంటుందనే ఆలోచనతో నిరంతరం ఉంటారు. మా వలే అనేకులు ఆయన అంగీకరిస్తే తప్పకుండా నెమ్మదిని, శాంతిని అనుభవిస్తారు. ఆ శాంతి సమాధానంతో అందరినీ ప్రభు నింపాలని దైవజనునికి తెలియజేస్తున్నాను. మా తెలుగు బాప్టిస్ట్ సంఘ పక్షంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.
పిల్లరా, నా పేరు రెవరెండ్ కేజీఎస్ ప్రేమ్ కుమార్. తెలుగు బ్యాప్టిస్ట్ దేవాలయం యొక్క కాపరిగా ఇక్కడ ఉంటూ ఉన్నాను. దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాను. తెలుగు బ్యాప్టిస్ట్ దేవాలయ పక్షంగా మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ క్రిస్మస్ జరిపించుకుంటూ ఉన్నామనంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు నరుడుగా, దైవ కుమారుడుగా, నరావతారిగా, దైవావతారిగా ఈ లోకములోనికి ఏతించినటువంటి ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాన్ని, ఈ మహా పండుగను, క్రిస్మస్ ను జరిపించుకుంటూ ఉన్నాం. యేసు ప్రభు వారు నరుడుగా, దేవుని కుమారుడుగా, దైవావతారిగా, నరావతారిగా ఈ లోకములోనికి ఏతించడానికి కలిగిన కారణం, లోకములో ఉన్న పాపులను రక్షించుటకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు అని, లోక రక్షకుడిగా ఈ లోకానికి ఏతించారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కనుక పాపులను రక్షించుటకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన విలువైన, పవిత్రమైన, అమూల్యమైనటువంటి, ఎటువంటి కలంకము లేనటువంటి రక్తాన్ని సిలువలో ఆయన చిందించి, ఆయన మరణించి, సమాధిని గెలిచి, మరణాన్ని గెలిచి ఆయన పునరుత్థానుడై ఆయన తిరిగి లేచాడు. కనుక ఆ విషయాలు అన్నిటినీ జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన జన్మ మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాన్ని, యేసు ప్రభు వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఉన్నాం. కనుక ఆయనే మార్గం, ఆయన సత్యం, ఆయన జీవం. ఆయన మార్గములో ఉండేటటువంటి వారిని, ఆ లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు వారిని నమ్మితే ఆయన మనలందరినీ కూడా నిత్యత్వములోనికి, మోక్షములోనికి ఆయన చేరుస్తాడు. గనక ఆయన పుట్టినందున అనేకల జీవితాల్లో సంతోషాన్ని నింపుతూ ఉన్నాడు. ఆయన అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు, సమాధానం ఇస్తానన్నాడు, నెమ్మదినిస్తూ ఉన్నాడు. ఈ లోకములో, ఈ ప్రపంచములో దేశాలకు దేశాలకు, దేశ నాయకులకు మధ్య సమాధానం లేదు, కుటుంబాల్లో సమాధానం లేదు, వ్యక్తుల మధ్య సమాధానం లేదు. అనేక మంది ప్రజలలో ఎటువంటి నెమ్మది, ప్రశాంతత, అటువంటి సమాధానము లేనటువంటి వారికి ప్రభు దగ్గరికి వస్తే ఆయన సమాధానం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. అంతకంటే ప్రాముఖ్యంగా ఆయన ఉండేటటువంటి ఆ దేవుని రాజ్యములో మనలను కూడా ప్రవేశపెడతాడు. కనుక అట్టి దినాలను, అట్టి మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క జన్మదిన వేడుకలను జరిపించుకుంటూ ఉన్నాం. ఈ వేడుక అందరి వేడుక, ప్రపంచములో అందరి వేడుక ఇది, అందరికి ప్రభు ఆయన. కనుక దేవుడు మిమ్ములను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
సో పరిశుద్ధంగా మానవుడు జీవించలేని కాలంలో పరిశుద్ధంగా ఎలాగా జీవించాలి అనే ఒక మాదిరికరమైన జీవితాన్ని ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి తన బ్రతుకును లోకానికి ఒక ఆదర్శంగా ఉంచి ఆయన మానవుల పాపము నిమిత్తం బలిపశువుగా చనిపోయి తిరిగి మూడో దినాన పునరుత్థానుడై లోకానికి వెలుగును ప్రసాదించి ఉన్నాడు. ఆయన నమ్ముకున్న వారికి, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఏ శిక్ష విధి లేదని చెప్పబడిన రీతిగా దేవుడు ఆ విధంగా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీదకి పంపడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ అంటే మేము ఇయర్ అంతా మాకు ఉన్న ఒకే ఒక్క ఫెస్టివల్ మేము సెలబ్రేట్ చేసుకోవడానికి ఇయర్ అంతా వెయిట్ చేస్తాం. ఈ మంత్ అంతా కూడా మేము అందరి హౌసెస్ తిరుగుతూ, అన్ని విలేజెస్ తిరుగుతూ, డాన్సెస్ వేస్తూ, పాటలు పాడుతూ, స్కిట్స్ చేస్తూ, జీసస్ కోసం, జీసస్ ఎలా పుట్టారు, మన కోసం ఎలా వచ్చారు, ఈ ఈ లోకానికి మనందరం ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అని అన్ని డాన్సెస్ వేసి క్యారల్స్ పార్టీలో తిరుగుతాము. ఈ మంత్ అంతా కూడా మేము చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఫ్రెండ్స్ కి కేక్స్, చాక్లెట్స్ అన్ని పంచుతాం, కొత్త బట్టలు వేసుకుంటాం. క్రిస్మస్ రోజు బిర్యానీ కూడా చేసుకుంటాం. మంచిగా ఈ మంత్ అంతా లవ్ అండ్ జాయ్ని స్ప్రెడ్ చేస్తూ హ్యాపీగా ఉంటాం. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్.
ముందుగా మీ అందరికీ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏ భేదం లేకుండా ఈ భూమిలో ఉన్న అందరి కోసం యేసు ప్రభు వచ్చారు. ఈ క్రిస్మస్ ని మేము డిసెంబర్ మంత్ ఫస్ట్ నుంచి మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. డిఫరెంట్ వేస్ లో సెలబ్రేట్ చేసుకున్నాం. బెగ్గర్స్ తో, బ్లైండ్ పీపుల్, స్ట్రీట్స్ లో, అదర్ విలేజెస్ లో కూడా మేము వెళ్ళి సెలబ్రేట్ చేసుకున్నాం.
క్రిస్మస్ ని జరుపుకుంటున్నారు ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మొట్టమొదటిగా క్రిస్మస్ అంటే దేవుని ప్రేమను చాటి చెప్పడానికి, అపారమైన తన ప్రేమను చూపించడానికి తనకిష్టమైన కుమారుడిని బలిగా అర్పించడమే క్రిస్మస్. మన రాష్ట్రాల్లోనైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు జరుపుకుంటారు. మా ఇక్కడ సంఘంలో మా సంఘంలో అయితే బెగ్గర్స్ తోని, గుడ్డి వాళ్ళతోని, ఇంకా పల్లెటూరుల్లోని ప్రతి ఒక్కరికి మేము సువార్త చెప్పడానికని వెళ్ళి అక్కడ క్రిస్మస్ జరుపుతూ ఉంటాము. ప్రతి ఒక్కరికి యేసు ప్రేమను తెలియజేయడానికి మేము వెళ్తూ ఉంటాము. అలాగే ప్రతిరోజు ఉదయం క్రిస్మస్ నెలంతా మేము నాలుగు గంటలకు లేచి నగర సంకీర్తన మేము చేస్తాము. పాటలు పాడుకునే వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటాము. దీనికి కేవలం ఒక యేసు ప్రేమను వల్ల మేము చేస్తున్నాము. క్రిస్మస్ అంటే నిజమైన క్రిస్మస్ అంటే ఇదే, దేవుని ప్రేమను చాటి చెప్పడం.
ఈ యొక్క క్రిస్మస్ పండుగ ప్రజలందరి పండుగ అండి. ఏ ఒక్కరికో చెందింది కాదు. చిన్న పిల్లలకు, పెద్దలకు, అందరికీ యేసుక్రీస్తు అంటే ప్రజలందరికీ దేవుడు అండి. ఏ ఒక్క వర్గానికో, కొంతమందికో, కొన్ని దేశాలకో కాదు. ఇది ప్రపంచ పండుగ.
Please share and subscribe Mahaprasthanam.